ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనము. గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవునికి ప్రీతికరమైనది ఏదో తెలుసుకొని నడుచుకోవాలి. అనగా పరిశీలించుట, రుజువు చేయుట, వివేచించుట, వర్గీకరించుట అని భావం. దేవునికి ప్రీతికరమైనది ఏది అంటే మొదటగా మనకు మనమే పరీక్షించుకోవాలి. ఒకడు ప్రతి ఆలోచనను, ప్రతి మాటను మరియు ప్రతి క్రియను బయలుపరచబడినటువంటి దేవుని చిత్తమేదో పరీక్షించినప్పుడు అప్పుడు మాత్రమే దేవునికి ప్రీతికరమైనదేదో అతడు తెలుసుకోగలడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గమనిస్తే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడని సెలవిస్తూ ఉన్నాడు. అలాగనే రెండవది మనం గమనిస్తే దేవునికి ప్రీతికరమైనవి ఏవి అంటే కీర్తనలు 69వ కీర్తన 31వ వచనములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవునికి ప్రీతికరమైనది. గమనించండి ప్రియులారా, దేవుడు మన పట్ల చేసినటువంటి ప్రతి మేలును బట్టి, ప్రతి ఉపకారమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. ఆ విధముగా దేవుడు చేసిన మేలులను మరవకుండా మనము ఆయనను స్తుతించిన వారమైతే అది దేవునికి ప్రీతికరమైనది. అలాగుననే వినయ భయభక్తులతో కూడినటువంటి సేవ కూడా దేవునికి ప్రీతికరమైనది. అనగా మూడవదిగా మనం గమనిస్తే వెలుగు సంబంధుల వలె నడుచుకోమని అంటూ ఉన్నాడు. అనగా వెలుగు సంబంధుల వలె మనము మంచితనమును, నీతి మరియు సత్యముతో జీవించుట, అనగా ప్రభువునకి ఏది ప్రీతికరమైనదో ఎరిగి అలాగు జీవించుట అయి ఉన్నది. అనగా వెలుగులో నడుచుకునుట అనగా మత్తయి సువార్త 5వ అధ్యాయము 14 నుంచి 16 వచనాలు గమనిస్తే, మనుషులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. సత్క్రియల జీవితము వెలుగులో నడుచుకునుట వెలుగు ఫలమే. నేను లోకమునకు వెలుగునని చెప్పిన ప్రభు మీరు లోకమునకు వెలుగు ప్రకాశించుడని చెప్పెను.
ఆయన వెలుగు సూర్యుడై ఉన్నాడు. ఆయన లోకములో ఉన్నప్పుడు నేను లోకమునకు వెలుగును అని ప్రభువే సెలవిచ్చాడు. ఆయన కల్వరిలో అస్తమించి మరణాన్ని జయించి లేచి పరలోకమునకు ఆరోహణమాయెను. మలాకి గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనములో ఆయన మరలా నీతి సూర్యుడిగా ఉదయించుచున్నాడని తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన వచ్చు వరకు ఈ మధ్యకాలము రాత్రికాలము సూర్యుని సహాయము ద్వారా చంద్రుడు రాత్రి కాలము ప్రకాశించినట్లు ప్రభు వచ్చు వరకు విశ్వాసులు సంఘములో ఈ లోకములో ప్రకాశించవలెను. అనగా క్రీస్తునే మనము చూపించవలెను గాని మన చీకటి క్రియలు కనబడకూడదు. ఎందుకనగా ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. ఆయనతో సహవాసము గలవారమని చెప్పుకొనుచు చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధీకులమవుదుము. కనుక ప్రియులారా, ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.